హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ఒక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్ని అయితే షేర్ చేయబోతున్నాను. ఏంటి వ్లాగ్ అనుకుంటున్నారా? మనకు శనివారం రెండు పూజలు అయితే వచ్చాయి. ఒకటి సంకష్టహర చతుర్థి, ఇంకొకటి తిరుమల శనివారం. మనకు అందులో కూడా మొదటి శనివారము, మూడవ శనివారం ఎంతో ప్రత్యేకతమైనది అని మనం ప్రీవియస్గా వీడియోలో అయితే చెప్పుకున్నాం కదా. అయితే ఈ రెండు పూజలను బ్యాలెన్సింగ్ చేసుకుంటూ నేను పూజని ఎలా చేసుకున్నాను అనేది ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. అందులో కూడా మీకు తిరుమల శనివారాలలో ఏ విషయాలైతే చెప్పలేదో ఆ విషయాలను నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేసి చెప్తున్నాను. ఒకే వీడియోలో అన్ని విషయాలు చెప్పాలి అంటే ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉండటము, ఒక్కోసారి గుర్తుండకపోవటం అలా జరుగుతూ ఉంటుంది. అందుకోసమే ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ నేను ఏ విషయాలైతే మర్చిపోయానో ఆ విషయాలన్నింటినీ నేను పాటిస్తూ మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నాను.
ఈ వీడియోలో
మన వ్యూయర్స్ అందరికీ ఇంట్రెస్టింగ్ మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నింటినీ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
తిరుమల
శనివారాలు చేయాలి అనుకుంటే ముందుగా మనం ప్రసాదాలను తయారు చేస్తాం కదా. ప్రసాదాలను తయారు చేసే బౌల్కు చక్కగా శుభ్రం చేసుకునేసి తిరునామాలను ఏర్పాటు చేసుకోండి. గంధం కుంకుమ బొట్లతోటి తిరునామాలను ఏర్పాటు చేసుకునేసి చక్కగా మనం ఎక్కడైతే పూజకు వంట చేయటానికి ఉపయోగిస్తున్న గ్యాస్ ఉంటుంది కదా, ఆ గ్యాస్ను కూడా శుభ్రం చేసుకునేసి చక్కగా దానికి కూడా కుంకుమ గంధం బొట్లను ఏర్పాటు చేసుకునేసి చక్కగా గ్యాస్ను కూడా పూజించుకొనేసి ఆ తర్వాత నైవేద్యానికి సిద్ధం చేసుకోవాలి.
ఈ పూజే
కాదు, ఈ వ్రతమే కాదు, మనం ఏ పూజ చేయాలి అనుకున్నా, ఏదైనా నైవేద్యం చేయాలి అన్నా చక్కగా గ్యాస్ను పూజించి ఆ తర్వాత నైవేద్యం చేయాలి. ఈ తిరుమల శనివారాలు ఏంటంటే శ్రీనివాసునికి ప్రత్యేకంగా చేస్తాం కాబట్టి ఆ శ్రీనివాసునికి ప్రీతికరమైన తిరునామాలను ఏర్పాటు చేసుకునేసి మనము నైవేద్యాన్ని అనేది తయారు చేస్తాం. నైవేద్యాన్ని తయారు చేసే బౌలే కాదు, నైవేద్యానికి ఏర్పాటు చేసుకునే ప్రతి ఒక్క వస్తువును, అంటే నైవేద్యాలు షిఫ్ట్ చేసుకునేసి ప్రసాదాలను దేవుని దగ్గర పెడతాం కదా, అందులో కూడా చక్కగా తిరునామాలను అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఈరోజు స్వామివారికి ప్రసాదాలను పులిహోర అలానే దద్దోజనాన్ని తయారు చేస్తున్నాను. క్విక్గా అయిపోతుందని చెప్పేసి. అలానే స్వామివారికి తులసిమాలను తయారు చేయాలి అనుకునేసి చక్కగా తులసిమాల కోసం తులసి దళాలను అయితే కోస్తున్నాను. మీకు ఆబ్వియస్లీ ప్రీవియస్గా షార్ట్స్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ చాలాసార్లు చెప్పాను, నేను సపరేట్గా శనివారం పూజ కోసం అని చెప్పేసి తులసి దళాలను అయితే పెంచుతున్నాను. ఆ తులసి దళాలతోటి చక్కగా స్వామివారికి ప్రతి శనివారం మాలను తయారు చేసి వేస్తాను. ఈసారి ఏంటంటే మంగళవారం రోజున మనకు అనంత పద్మనాభ స్వామి వ్రతం వచ్చింది కదా, ఆ రోజున వ్రతం రోజున కొన్ని తులసి దళాలను కోసాను. అందుకే పైన కొంచెం తక్కువగా ఉన్నాయి. సో ఆబ్వియస్లీ నేను చాలా ఎక్కువగా అవుతాయి తులసి దళాలని పెద్ద ప్లేట్ తెచ్చుకున్నాను. కానీ ఆ రోజు నాకు కొంచెంగా తులసి దళాలు అయ్యాయి. అందులో అర్చనకు కూడా కావాలి అని చెప్పేసి చెట్టు మొత్తంలో ఉన్న తులసి దళాలు మొత్తం ఏవి కూడా నీట్గా క్లీన్ చేయకుండా ఏవి అయితే నాకు అందుబాటులో ఉన్నాయో వాటిని మాత్రమే చక్కగా తీసేసుకున్నాను. అలానే పైన ఢాబా మీద కూడా కొన్ని తులసి దళాలు ఉన్నాయి, వాటిని కూడా కోద్దామని చెప్పేసి పైకి వెళ్ళి తులసి దళాలన్నీ చక్కగా కలెక్ట్ చేసుకునేసి వచ్చాను. రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. రైస్ కంప్లీట్ అయిపోయింది కదా అని చెప్పేసి చక్కగా దద్దోజనానికి పులిహోరకు పోపు పెట్టుకోవాలి కదా, అందుకు దద్దోజనానికి ఫస్ట్గా పోపు అయితే పెట్టేద్దాం. తర్వాత పులిహోర చింతపండు పులిహోర చేద్దామని చెప్పేసి చింతపండు పులిహోరకు చింతపండుని ముందుగానే నానబెట్టేసుకున్నాం కదా, అది పోపు వేసుకొని చేసుకునిలో కొంచెం ప్రాసెస్ అవుతుంది కదా అని ముందుగా దద్దోజనాన్ని అయితే తయారు చేసుకున్నాను. అక్కడ చింతపండు పోపు పెట్టేసుకునేసి చక్కగా తులసి దళాలను అయితే అల్లేస్తున్నాను. ఈరోజు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం బయటికి వెళ్ళే ప్రాసెస్ కూడా ఉందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తులసి దళాలను అయితే అల్లాను. అందులో కూడా తులసి దళాలు చిక్కగా కూడా అల్లలేకపోయాను. నేను చాలా చిక్కగా తులసి దళాలను అల్లుకుంటాను, కానీ ఈసారి ఏంటంటే తులసి దళాలు కొంచెంగా ఉండటం, ఫాస్ట్ ఫాస్ట్గా నేను బయటికి వెళ్ళిపోవటము, ఒక పక్కన నైవేద్యాలు, రెండు రకాల పూజలు అనేలోకి కొంచెం టెన్షన్ వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా తులసి దళాలను అయితే అల్లేసుకుంటున్నాను. ప్రతి శనివారం ఇలానే నేను దేవునికి తులసి దళాలను తెచ్చి మాలను కట్టి వేస్తాను. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంట్లో ఉండే తులసి దళాలతోటి చక్కగా స్వామివారిని పూజించుకోవాలి, ఇంట్లో ఉండే పుష్పాలతోటి చక్కగా స్వామి అమ్మవార్లను పూజించుకోవాలి అని. కానీ అవి మనకందరికీ నీడు ఉండవు కదా, సో నీడుంటే పెంచుకున్న ఇబ్బంది ఉండదు. సో తులసి దళాలు పెంచుకోవటానికి పెద్ద పెద్దగా అవసరం లేదు, ఒక 3-4 మొక్కలు అయితే సరిపోతాయి కదా అని చెప్పేసి కొన్ని తొట్లల్లో మాత్రమే నేను చక్కగా తులసి దళాలను వేసేసి అందులో తులసీలు ఏవైతే మనం కట్ చేస్తూ ఉంటాం కదా పైన ఈకలు, వాటన్నిటిని వేసేసాను. అవే చక్కగా తులసి దళాలు అనేది వచ్చేసాయి.
తులసి దళాలు
దళాలు కట్టేసి ఒక పక్కన ప్రసాదాన్ని పెట్టేసుకున్నాను. ప్రసాదం కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత పూజ గదిలో చక్కగా దీపారాధనకు నూనెను వడ్డించుకునేసి చక్కగా దీపాన్ని వెలిగించుకునేసి దేవుని చిత్రపటాలకు పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి సంకష్టహర చతుర్థి రోజున ముడుపును అయితే కట్టుకుంటున్నాను.
సంకష్ట
ముడుపును ఎలా కట్టుకోవాలి, సంకష్టహర చతుర్థి పూజను ఎలా చేసుకోవాలి అనేది ప్రతి ఒక్క వీడియోను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు లింక్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ను ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ డిస్క్రిప్షన్ బాక్స్లో చూడలేము అనుకుంటే చక్కగా మీరు ఏం చేస్తారంటే మన ఛానల్లో ఈ వీడియో కంటే ఒక 2 వీడియోలకు ముందు మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేసి ఉంచాను. షార్ట్స్ కాదు, లాంగ్ వీడియోనే అప్లోడ్ చేశాను. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సంకష్టహర చతుర్థి మీకు నెక్స్ట్ మంత్ పూజను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు క్లీన్ అండ్ క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా సంకష్టహర చతుర్థి రోజున వినాయక స్వామి వారికి పూజను ఆచరించుకొనేసి పూజ చేసుకున్నాను. అలానే నైవేద్యాలు కూడా సిద్ధం చేసుకున్నాను.
ఇక స్వామివారికి పిండి దీపారాధన చేసుకునేసి పూజ చేసుకుందామని చెప్పేసి బియ్యం పిండిని గ్రైండ్ చేసుకునేసి పిండి దీపాలను తయారు చేసుకునేసి చక్కగా తిరునామాలను అనేది ఏర్పాటు చేసుకుంటున్నాను. పిండి దీపాలు తయారు చేసుకునేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను. ఈ టిప్ను పాటించడం వల్ల ఏంటంటే పిండి దీపాలు విరగకుండా వస్తాయి. నేను పిండి దీపాలు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావటం కోసం కొన్ని టిప్స్ను ఫాలో అవుతూ ఉంటాను. ఒక్కోసారి ఫెయిల్ కూడా అయ్యాను. పిండి దీపాలను వెలిగించుకోవాలి, పిండి దీపాలు పెట్టుకోవాలి అనుకుంటే ముందు రోజే బియ్యాన్ని బాగా నానబెట్టేసుకోండి. బియ్యాన్ని బాగా నానబెట్టుకోవటం వల్ల బియ్యంలో జిగురు అనేది వస్తుంది. అందులో బియ్యం కూడా నార్మల్ రైస్ కంటే రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యాన్ని ఉపయోగించండి. పిండి దీపాలకు బాగా జిగురు వచ్చేసి ఎక్కడ క్రాక్స్ రాకుండా ఉంటుంది. పొడి బియ్యం పిండిని కూడా వాడతారు, కానీ పొడి బియ్యం పిండితోటి చేస్తే కొంచెం క్రాక్స్ అనేది వస్తూ ఉంటాయి. అదే తడి బియ్యంతో పిండితో చేస్తే క్రాక్స్ ఏమీ రాకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ప్రసాదాలన్నింటినీ తయారు చేసుకునేసి సిద్ధం చేసుకున్నాను కదా, వాటిని దేవుని దగ్గర ఏర్పాటు చేసుకునేసి చక్కగా పిండి దీపాలను కూడా స్వామివారికి ఏర్పాటు చేసుకోవటం కోసం సిద్ధం చేసుకున్నాం. ఈరోజు తమలపాకులు లేకుండా కింద నా దగ్గర ఇత్తడి ప్లేట్స్ అయితే ఉన్నాయి, వాటినే పిండి దీపారాధనకు ఉపయోగించి సిద్ధం చేసుకున్నాను.
ఇలా
అన్ని పిండి దీపాలను అయితే సిద్ధం చేసుకున్నాను. పిండి దీపాలను వెలిగించుకోవటం కోసం నా దగ్గర ఇంట్లో నేను తయారు చేసిన ఆవు నేతి ఒత్తులు అయితే ఉన్నాయి. ఆ ఆవు నేతి ఒత్తులతోటి ఈరోజు దీపారాధన అయితే చేసుకుందామని చెప్పేసి ఆ ఒత్తులను ఉపయోగించి మాత్రమే ఈరోజు దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇవి ఎక్కువసేపు అయితే మనకు వెలగవు, త్వరగానే కొండెక్కుతాయి. ఎందుకంటే ఇందులో కొంచెంగానే మనకు ఆవు నేతి అనేది పడుతుంది కాబట్టి ఒక 2 or 3 hours అయితే వెలుగుతుంది, అంతకు మించి ఎక్కువగా వెలుగుతుంది అని నేనైతే చెప్పను.
పిండి దీపారాధనలో
నూనెను వడ్డించి వత్తిని వేసేసి చక్కగా దీపాలను అయితే వెలిగించుకున్నాను. సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని కూడా వేసుకున్నాను. ఈ తిరుమల శనివారాలు చేయాలి అంటే పూజ చేయటం చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటాము, కానీ పెద్ద ప్రాసెస్ ఏం లేదు. మీకు ఒకవేళ పిండి దీపారాధన చేసుకునే అవకాశం కనుక ఉండి అంటే పిండి దీపారాధన చేసుకోండి. వీలైతే ఒక్క దీపాన్నైనా వెలిగించుకోండి. దీపం కుందులను కూడా వెలిగించుకునేసి మీరు చక్కగా పూజను అనేది చేసుకోవచ్చు. పూజ ఎక్కడైతే చేస్తున్నామో అక్కడ తప్పనిసరిగా తిరునామాలను ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోండి. పువ్వులతో కానీ, గంధంతో కానీ, లేకపోతే పుష్పాలతో కానీ, మీకు నచ్చినట్లుగా, లేకపోతే ముగ్గుతో కూడా తిరునామాలను ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోండి.
వెండి
వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసేటప్పుడు కూడా మనం కూడా తిరునామం ధరిస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి వారికి పూజను ఆచరించేటప్పుడు పసుపు రంగు దుస్తువులను ధరించి పూజను చేసుకోండి. చక్కగా పూజను చేసుకునేసి స్వామివారి దగ్గర నైవేద్యాలను ఏర్పాటు చేసుకునేసి వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరాలు ఉంటాయి. ఆ అష్టోత్తరాలను చక్కగా తులసి దళాలతో కానీ, పచ్చకర్పూరంతో కానీ, కర్పూరంతో కానీ స్వామివారికి పాదాల దగ్గర ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోండి. ఇంతే. ఈ పూజ చేసుకోవటానికి పెద్ద ప్రాసెస్ అయితే ఉండదు. సంకష్టహర చతుర్థి పూజ చేయాలి అంటేనే కొంచెం హెవీ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్ మొత్తాన్ని మన ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేశాను కాబట్టి అందులో ఎవరికి ఎటువంటి సందేహాలు ఉండవు అని ఎటువంటి ఎక్స్ప్లెనేషన్స్ అనేది చెయ్యట్లేదు. మీకు ఈ పూజలో ఏవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే రెండో శనివారం మూడో శనివారం కూడా చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి రెండో శనివారం మూడో శనివారం పూజ చేసుకునే వారికి ఉపయోగపడుతుంది అని ఈ వీడియోలో కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ని అయితే చెప్తున్నాను. ఏర్పాటు చేసుకున్న పిండి దీపాలు కొండెక్కిన తర్వాత చక్కగా సాయంత్రం సమయంలో పిండి దీపాలు విరగకుండా పగలకుండా ఇలా ఏమీ లేకుండా ఉన్నాయనుకోండి, ఇందులోనే వత్తి వేసేసి దీపాన్ని వెలిగించుకోండి. ఒక్కోసారి పిండి దీపాలు ఏమవుతాయంటే బాగా కాలిపోయేసి విరిగిపోతాయి. అలాంటప్పుడు ఈ పిండి దీపాలను మళ్ళీ సాయంత్రం పూజకు అయితే ఉపయోగించొద్దు. మీరు నార్మల్గా దీపం కుందులు ఉంటాయి కదా, అందులోనే దీపారాధన అనేది చేసుకోండి. పిండి దీపాలు వెలిగించిన తర్వాత ఈ పిండి దీపాలను ఆవుకు నైవేద్యంగా పెట్టండి. లేకపోతే పచ్చని చెట్టు మొదట్లో అయినా పిండి దీపాలను అనేది వేసుకోవచ్చు. ఈ పూజను ఉదయం సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ చేసుకోవచ్చు. ఒకవేళ ఉదయం సాయంత్రం మాకు కుదరలేదు, మాకు వీలున్నప్పుడు చేసుకుంటామంటే మధ్యాహ్నం 12 తర్వాత కాకుండా ఈ లోపే మీరు పూజను అనేది చేసుకోండి. ఈ పూజకు బ్రాహ్మణులు ఇలా ఏమీ అవసరం లేదు. ఇంట్లో చక్కగా స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి తులసి దళాలను ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోవచ్చు.
మీకు
తోచిన నైవేద్యాన్ని సిద్ధం చేసుకోండి. కావాలి అంటే పానకాన్ని కూడా స్వామివారికి పానకం వడపప్పు ఏర్పాటు చేసుకుని కూడా పూజ చేసుకోండి.
అయితే
ఈ వీడియో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది తెలుసుకున్నారనుకుంటా. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.